వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, స్పెషల్గా శ్రీనివాస్ గారికి, మమ్మల్ని ఇక్కడికి పిలిచి ఇంత మంచి ఆపర్చునిటీ మీ అందరినీ చూడడానికి అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఒకటి, మొత్తం తెలుగు ప్రజలు, పది కోట్ల మంది తెలుగు ప్రజలు కలిపేది మన ఒక తెలుగు భాష. మనం ఈరోజు నేను తెలంగాణ నుంచి కావచ్చు, మరి ఇక్కడ ఉన్న మరి చాలామంది ఆంధ్ర నుంచి కావచ్చు, కొంత కొంతమంది చాలామంది కొంత అమెరికాలో ఉండొచ్చు, ఇంకెక్కడన్నా ఉండొచ్చు, బాంబేలో ఉండొచ్చు. పది లక్షలు మొన్న ఆయన కలిశారు, బాంబేలో పది లక్షల మంది తెలుగు వాళ్ళు ఉన్నారండి. ఎవరున్నా సరే మనం మొత్తం ప్రపంచంలో ఉన్న పది కోట్ల తెలుగు ప్రజలను కలిసేది, కలిపేది మనకొక మన ఒక మన తెలుగు భాష. నాకు ఒకటి చాలా గుర్తు వస్తుంది. ఇప్పుడు జనరల్గా మాట్లాడే మన శ్రీనివాస్ గారు మాట్లాడినప్పుడు మన గవర్నర్ గారు తెలంగాణ మన గవర్నర్ గారు నైన్టీన్ సెవెంటీ టూలో ఆంధ్ర ఉద్యమం గురించి, అంటే ఆంధ్ర సెపరేట్ కావాలి, తెలంగాణ సెపరేట్ కావాలని దాంట్లో చాలా చురుకుగా పనిచేశారని ఒకసారి గుర్తు వచ్చింది. మరి నేను యాజ్ యాజ్ ఎ చైర్మన్ నమస్తే తెలంగాణ, రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోవాలి, వి వికాసం విభజనే వికాసానికి మూలం కావాలి అనేది నా స్లోగన్. ఒకటి సెపరేట్ స్టేట్ కావాలని కాదు, మొదటి నుంచి రెండు స్టేట్లు సెపరేట్ అయితేనే మొత్తం విభజనే వికాసం అని. ఆ రోజులో నేను హైదరాబాద్ నుండి మొత్తం వైజాగ్ వరకు నమస్తే తెలంగాణ రథయాత్ర తీసి మొత్తం ఆంధ్ర తెలంగాణ ప్రజలు, నేను సెపరేట్ తెలంగాణ కొరకు నేను కొట్లాడే, కానీ నాకు కావాల్సిన నా బిజినెస్ పార్ట్నర్సు, నా రిలేషన్స్ మొత్తం అందరూ seventy five percent of the people are from Andhra region, including I one son, my daughter in law is from Andhra Nellore. కానీ అయినా సరే మొదటి నుంచి కూడా విభజనే వికాసం అని కొట్లాడి ఇప్పుడు లక్కీగా రెండు స్టేట్లు కూడా ప్రోగ్రెస్ అవుతున్నది. మన అందరినీ కలిసి తెలుగు భాషనే. మరి నాకు ఇక్కడ పిలిచి మాట్లాడించినందుకు మీ అందరికీ thanks, special Srinivas గారు. Thank you.